చంచలమ్మ అయితే శివాలయంకి వెళ్తూ ఉంటుంది. అలా శివుడి దగ్గరికి వెళ్తూ పంతులు గారిని అయితే శివుడు నన్ను ఎప్పుడు కరుణిస్తాడో అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి చంచలమ్మతో పంతులు గారు అయితే ఇలా అంటూ ఉంటారు. ఇక తనకైతే ఒక విషయం గురించి చెప్తూ ఉంటారు. ఒక సాధువు దగ్గరికి వెళ్ళమని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పేసి అతని మాటలు విని ఏదో ఇది ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది చంచలమ్మ. ఇక చం చంటి కోసం అయితే ఏదైనా చేయడానికి రెడీ అవుతుంది చంచలమ్మ. ఇక తనైతే తన బట్టలు అవన్నీ సర్దుకొని బయటకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అలా బ్యాగ్లో అయితే బట్టలు అవన్నీ పెడుతూ ఉంటుంది. చంచలమ్మ అయితే అలా చంటి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక తన బ్యాగ్ పట్టుకొని కారులో పెట్టేసరికి చంచలమ్మ అయితే ఎక్కడికో వెళ్ళిపోతుందని అత్తమ్మ అత్తమ్మ అనేది గట్టిగా కేకలు వేస్తుంది సింధూర. ఇక చంటి అయితే అక్కడే ఉండి నీళ్ళవి పోస్తూ ఉంటాడు. నీళ్ళవి పోసు చంచలమ్మ వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే చంటి వైపు అలా చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి చంటి కూడా చంచలమ్మ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అలా చూసేసరికి సింధూర గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక చంటి వైపు చంచలమ్మ అలా చూస్తూ కారు ఎక్కి వెళ్ళిపో వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి చం సింధూర అయితే అత్తమ్మ అత్తమ్మ అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అదైనా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది చంచలమ్మ. ఇక సింధూర అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే ఎవరో చెప్పిన అమ్మవారి పూజ చేస్తున్న ఒక సా యోగి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. అతనైతే అమ్మవారిని పూజిస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళి మా తనకి కావాల్సిన పరిష్కారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఆ సాధువు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక చంచల ఆ సాధువు దగ్గరికి వెళ్తూ తనకి ఏం కావాలో ఏంటో అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అతని ముందు కూర్చొని అమ్మవారిని అమ్మవారికి మొక్కుతూ తనకి కావాల్సిన పరిష్కారం గురించి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక తనైతే ధ్యానంలో నుంచి బయటకు వచ్చి చంచలమ్మకి మార్గం చెప్పడానికి అయితే చెప్ సూచి సూచిస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే అదంతా వింటుంది. ఇక ఏం చేయాలనేది అయితే అతను అలా చెప్తూ ఉండేసరికి చంచలమ్మ అయితే అలా వింటుంది అతని మాటలు.